ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు గుత్తి పెట్రోల్ బంక్ ఏరియా అండి. ఈస్ట్ ఫేసింగ్లో మనకి తక్కువ బడ్జెట్లో హౌస్ అయితే సేల్ వచ్చింది. మీరు చూసింది వచ్చేసి మెయిన్ ఎలివేషన్, మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది ఈస్ట్ ఎంట్రన్స్. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. మనకి రైట్ సైడ్ వచ్చేసి వాష్ ఏరియా ఇచ్చారండి. చిన్న ఫ్యామిలీ కరెక్ట్ సెట్ అవుతుంది. ఎంటర్ అవ్వగానే హాలు, ఫ్లోరింగు, మీకు టీవీ సెట్టింగ్ ఏరియా అంతా కూడా మీరు గమనించవచ్చు. పైన పిఓపి కూడా ఎలా ఉందని చెప్పేసి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫుల్ వీడియో అయితే చూడండి ఛానల్లో. ఓపెన్ కిచెన్, పూజ గది, 100% వాస్తు ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. 2 BHK అండి. ఇది ఫస్ట్ బెడ్రూము. మొత్తం కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ప్రైస్ వచ్చేసి ఓనర్ 45 Lakhs చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇది సెకండ్ బెడ్రూము. సైజెస్ వచ్చేసి 18 x 36, 1.5 cents అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. కర్నూలు టౌన్ సంబంధించి ఇలాంటి ప్రాపర్టీస్ ఏమైనా సేల్ ఉంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా యాడ్ అయితే చేస్తాము. సేల్ చేస్తే 1% కమిషన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.